ప్రార్థన చేసేదానికి బదులుగా బయట మనం వెతుకుతూ ఉన్నాం. ఏం వెతుకుతున్నాం అండి? ఎతకాల్సింది ఎక్కడ? దేవుణ్ణి ఎతకాలి. కింద చెప్పాడు కదా ముప్పై నాలుగో వచనంలో, ఆ ముప్పై మూడవ వచనంలో ముప్పై మూడవ వచనం అంటాడు, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకండి. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంట, మనం దేవుని యొక్క రాజ్యాన్ని ఎతకాలి. కాబట్టి దేవుని యొక్క రాజ్యాన్ని మనం వెతికితే ఇవన్నీ కూడా మన దగ్గరకు వచ్చేస్తాయి. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నప్పుడు సంసోను గారు అని ఒక ఆయన ఉన్నాడు. వడ్లపూడి సంసోను గారు టేకు తోట, కొబ్బరి తోటలో పరిచయం చేస్తూ ఉన్నాడు. మన తుఫానికి రేకులన్నీ లేచిపోయినాయి. ఆయనకు తెలిసినటువంటి ఆయన ఒక ఆయన వచ్చాడు. వచ్చి ఏం చేశాడు తెలుసా? దాని మీద ఇంతకు ముందున్న రేకుల కన్నా కూడా ఇప్పుడు మంచి బలమైనటువంటి ఆ రాడ్స్ వేసి, ఆ వేసి క్లాంపులు వేసి, ఐరన్ రేక్ వేసి, మరి దాన్ని సిమెంట్ వేసి, దాని మేస్త్రులు కూడా ఇసుక ఆయన తోలుకొని, సిమెంట్ ఆయన తెచ్చుకొని, మేస్త్రులు కూడా ఆయన తెచ్చుకొని, మొత్తం సమస్తం కూడా ఏం చేశాడు ఆయన? మొత్తం ఆయనే చేసి వెళ్ళిపోయాడు. ఒక్క ఈయనకి చేతికి మట్టి కూడా అంటకుండా చేశాడు. దానికి ముందు ఏం జరిగింది అంటే, ఆ దాని కొరకు ప్రత్యేకంగా కొన్ని వారాలు ప్రార్థన చేశాం మేము. నన్ను కూడా పిలిచాడు, ప్రార్థన చేశాం. ఈ ప్రార్థన ఫలితంగా ఒక ఆయన వచ్చాడు, ఒక స్పాన్సర్స్ వచ్చాడు. ఒక స్పాన్సర్ వచ్చి ఏం చేశాడు తెలుసా? మొత్తానికి కావాల్సిన అంతా కూడా సమకూర్చి నీట్గా సెట్ చేసి వెళ్ళిపోయాడు. అంటే దేవుని కార్యం అలా ఉంటుంది. మనం దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తే ప్రభు మనకిస్తారు. కానీ దేవుని సన్నిధిలో మనం కూర్చోలేము. కూర్చుంటున్నాం, చేస్తున్నాం అని చెప్పుకుంటా కొన్ని కొన్ని సందర్భాల్లో అది జరగదు. కానీ ఎక్కువగా మనం మొట్టమొదట ఆయన యొక్క నీతిని, ఆయన రాజ్యాన్ని ఎప్పుడైతే మనం వెతుకుతామో అప్పుడు దేవుడు మనకేం చేస్తాడు? సమకూరుస్తాడు. కానీ మనిషి ఆలోచన ఎలా ఉందంటే లోకపరమైనటువంటి విధానాల్లో ఆలోచన చేస్తూ ఉంటాం. లోకములో ఏమి తిందమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా, మన అవసరం ఎలా తీర్చబడతాయి, మన సమస్యలు ఎలాగా విడుదల పొందుతాయి, ఇలాగ మనం ఆలోచన కలిగి ఉంటున్నాము. కానీ ప్రభు చెబుతున్న మాట ఏంటంటే, మీరు ఈ ఆలోచనలన్నీ కూడా పెట్టుకోవద్దు. దేవుని యొక్క రాజ్యాన్ని మనం వెతకాలి, ఆయన యొక్క నీతిని మనము వెతకాలి. అప్పుడే మనం దేవుని సందులో ఏం చేస్తాం చెప్పండి? అప్పుడే మనం దేవుని సందులో కావలసింది ప్రతీదీ కూడా మనం పొందుకుంటాం.
ఇక మనం కొత్త నిబంధన గ్రంథంలో మనం చూస్తే, నూతన నిబంధన గ్రంథములో మనం ఫిలిప్పీ రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చూస్తే, నాలుగు పంతొమ్మిది ఫిలిప్పీ నాలుగో పందులో మనం పంతొమ్మిదిలో చూస్తే ఆయన అక్కడ అద్భుతమైన మాట మనకు తెలియజేస్తాడు. చదవండి.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. అది చూడండి, అసలు ఎంత క్లారిటీగా అసలు మనకు కావలసినటువంటి కోడ్, మనకు కావాల్సిన ప్రతిదీ కూడా అసలు ఏమి అర్థం కాని పరిస్థితి అయిపోయింది.
ఆమేన్. ఎక్కడేదో
ప్రతిదీ కూడా మనకు ఆయన క్లియర్ కట్గా చక్కగా ఇస్తూ ఉన్నాడు. ఏది కావాలంటే అది మనకి ఏర్పాటు చేస్తాడు. పౌలు గారు చెబుతున్నటువంటి మాట ఏమంటున్నంటే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున, తన ఐశ్వర్యము చొప్పున, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున ఏం చేస్తాడు?
ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో
క్రీస్తు యేసునందు మహిమలో, క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరత, మీ అనగా మనము అని అనుకోవాలి.
మీ ప్రతి అవసరం అవసరము
అంతే, మీ గురించి చెబుతున్నాడు. మీరంటే ఎవరు? మనమే.
మనమే.
మన ప్రతి అవసరత ఎవరు తీరుస్తారు? ఆయనే.
ఆయనే.
ప్రతి అవసరత తీర్చే దేవుడిగా ఉన్నాడు. ప్రతి సమస్యకి విడుదల కలిగించే దేవుడిగా ఉన్నాడు. ప్రతి శోధ నుంచి తప్పించే దేవుడిగా ఉన్నాడు. ప్రతి సమస్యకు పరిష్కారం. Everything is possible. కాబట్టి మనం చాలా సందర్భాల్లో మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మనం సొంతగా ఓనుగా, మన ఓన్ డిసిషన్ ఓనుగా మనం ఆలోచన చేస్తూ ఉంటాం. ఓనుగా మనం ప్రతిదీ కూడా ఆలోచన చేస్తూ ఉంటాం. మన సొంత ఆలోచనలో పక్కన పెట్టేసేయాలంతే. దేవునికి మనం ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి. దేవునికి మనం ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తే దేవుడు ఖచ్చితంగా మనకి, కానీ వాళ్ళు ఎక్కువగా మనం ఎక్కువగా ఫోన్కి మనం ఇంపార్టెంట్ ఇస్తూ ఉన్నాం. అసలు ఫోన్ లేకపోతే మన పరిస్థితి లేదన్నట్టుగా ఉంది. మనం పది నిమిషాలు ప్రభు సన్నిధికి వచ్చాము. ఈ కొద్ది నిమిషాలు ఏం చేయాలి? అసలు మనం ఫోన్ని మనం స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ఆయన time. This time is is this time is he. ఇది ఆయన టైం. ఆయన టైంలో కూడా ఏం చేస్తున్నాం మనం?
వాడుకోండి.
మనం వాడుకుంటున్నాం. ఇప్పుడు మన టైం, మనకు ఒక టైం ఇచ్చాడండి, మనకు ఒక టైం ఇచ్చాడు. ఆ టైంని మనం వాడుకోవాలి. ఇప్పుడు ఆయన, ఇప్పుడు ఇది నా టైం అన్నాడు. ఆయన టైంలో మనం ఏం చేయాలి?
ఆయన ఆయనకి ఇచ్చే
అది ఆయన టైం ఆయన సంపూర్ణంగా మనం ఎప్పుడైతే సమర్పిస్తామో, ఇది లేకపోతే నా ఖాళీపోయింది, ఎలా అంతా కూడా తగలబడిపోయింది.
అది
ఇది లేదండి. ఆయన టైంలో కూడా ఆయన టైంలో కూడా వీళ్ళ టైంగా వాడుకున్నారు. ఇక అసలు ఆయన అక్కడ ఆయన లేడు, దేవుడు అనేవాడు లేడు అక్కడ.
నలభై ఐదు వేల కిలోమీటర్లు.
మొత్తం మొత్తం కొన్ని కోట్ల రూపాయలు ధ్వంసం అయిపోయింది, నష్టం అయిపోయింది. చూశారంటే దేవుడు తెలుసుకుంది. కాబట్టి దేవుని టయాన్ని మనం దేవునికి ఇవ్వాలి, అది మనం నేర్చుకోవాలి. First of all we should learn.
మనం దేవుని టయాన్ని ఏం చేయాలంటే దొంగిలించకూడదు ప్రతి విషయంలో కూడా. కాబట్టి ఈ సమయంలో మనం స్విచ్ ఆఫ్ చేసుకోవటం, లేదా సైలెంట్లో పెట్టుకోవటం, ఏదో చేసుకోవాలి. అయ్యా కొంచెం సైలెంట్లో ఉంది చూసుకోలేదండి చెప్తే తప్పే ఉంది. న్యాయబద్ధమైన అబద్ధం ఉంటుంది, కావాలని చెప్పే అబద్ధాలు కూడా ఉంటాయి. అవునా? న్యాయబద్ధమైన అబద్ధం ఏంటి? ఇది దేవుని సమయం. అప్పుడేం చేయాలి మనం? సైలెంట్లో ఉందనుకోండి, సైలెంట్లో ఉందండి చూడలేదు, ఆహా ఓకే. పెద్దగా కొంపలు మునిగిపోయేది ఏముండదు, అంత పెద్ద ఇంపార్టెంట్ ఏం లేదు. కాబట్టి ఏంటంటే మనం దానికి ఎడిక్ట్ అయిపోయాం, దానికి ఎడిక్ట్ అయిపోకూడదు. ఒక ఆయన అన్నాడు, సముద్రంలో వాడటం తప్పులేదు, సముద్రంలో వాడ ఉండటం తప్పేనా? తప్పు కాదు. కానీ వాడలో నీళ్ళు ఉండకూడదు, వాడలో సముద్రం ఉండకూడదు. అది సముద్రంలో వాడటం తప్పులేదు, కానీ సముద్రం వాడలో ఉండకూడదు. ఏమైంది?
మునిగిపోయింది.
యా మనకు అసలు అందట అందనంత లోతుకి వెళ్ళిపోయింది. అలాగే ఇంట్లో కూడా మనకు టీవీ ఉండటం తప్పులేదు, కానీ టీవీలో మనము అది మనం టీవీలో ఉండకూడదు.
టీవీలో మనం ఉండకూడదు.
అలాగే మనకు సెల్ ఫోన్ ఉండటంలో తప్పులేదు. ఈ సెల్ ఫోన్ చాలా యూజ్ చేస్తుందండి, ఈ సెల్ ఫోన్ ద్వారా చాలా ఉంది. కానీ ఈ సెల్ ఫోన్లో మనం ఉండకూడదు. దీన్ని ఎక్కడ వాడుకోవాలి అక్కడ వాడుకోవాలి, పక్కన పడేసేయాలి అది. కనుక మనం ఎక్కువగా ఇంపార్టెంట్ ఏంటంటే దేవుని యొక్క సన్నిధికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. దేవుడే మనకు ఆధారం. ఆయన సమయాన్ని ఖచ్చితంగా మనం పాటించాలి. అంతేగా ఆదివారం వచ్చిన తర్వాత ఆదివారం ఆయన సన్నిధి సంపూర్ణంగా ఆయన సన్నిధిలో మనం గడపాలి. ఆ సమయాన్ని ఆయనకి ఇచ్చేసేయాలి అంతేగా. అలాగే మన జీవితాన్ని కొనసాగింపు చేస్తా ఉన్నప్పుడు ఇక మనకేమైనా కొరత ఉంటుందా? ఏమీ కొరత లేదు. సంఘం పెద్దగా లేదు నాకు ఒక రకం చెప్పాలంటే. మరి ప్రభువే నన్ను పోషిస్తూ ఉన్నాడు. కావాల్సింది కూడా సకాలంలో అయినా మరి అప్పులు కట్టుకుంటా ఉన్నాం, అప్పులు కూడా తీరిపోతా ఉన్నాం. ఎలాగ కట్టుకుంటూ ఉన్నాం కట్టుకుంటూ ఉన్నాం. మళ్ళీ మళ్ళీ ఒక అప్పు చేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఆ పాత బండి అసలు పని చేయట్లేదు, మళ్ళీ కొత్త బండి ఒకటి తీసుకోవాల్సి వచ్చింది అప్పు చేసి. మళ్ళీ మళ్ళీ నెల నెల ఇది కట్టాలి. ఏం చేస్తాం పరిస్థితి? పరిచర్యకి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి. ఇలాగ కొన్ని సమస్యలు, వీటన్నిటిని అధిగమించి దేవుని యొక్క శక్తిని మనం కలిగి ఉన్న ప్రభువే మనకు సహాయం చేస్తాడు. అందుకని ఇవన్నీ కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఇవన్నీ కావాలని ఆయనకి తెలుసు. కాబట్టి మొదట ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతకండి, అప్పుడు ఇవన్నీ కూడా మీకు అనుగ్రహించబడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపామయుడా, మీకు వందనాలు.
పరిశుద్ధుడా సహాయం చేసి స్తోత్రాలు చెప్పబడిన వాక్య భాగాలు మా హృదయంలో ఫలింపచేయండి ప్రభా. నూరెట్లు ప్రతిఫలం దయచేయమని ప్రార్థన చేస్తూ నాయన మీ సన్నిధిలో ఎక్కువగా ప్రభా మీ సమయాన్ని ప్రభా మేము దొంగిలించుకుని ఎక్కువగా మీ సన్నిధిలో గడిపే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు దయచేయమని, మీ చిత్తానుసారం జీవించే భాగ్యం దయచేయండి, మీ కృపలో వర్ధిల్ల దయచేయమని ప్రభా సహాయం చేయండి. ఏదైనా ప్రభా మరి కూడి వచ్చిన ప్రతి సేవకులు మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభా సంఘ అభివృద్ధి కొరకునైనా మా సంఘం అభివృద్ధి కొరకునైనా మందిరం ప్రభా నాయన కిటికీలకు రెక్కలు పెట్టాలి, సీలింగ్ వేయాలి, అలాగే ఫ్లోర్ కూడా టైల్స్ వేయాలి తండ్రి. మీ స్తోత్ర సహాయం చేయండి. కుమార్ ప్లస్ ఇంటర్వ్యూస్లో మీ కృప దయచేయండి, ఎగ్జామ్స్లో మీ కృప దయచేయండి స్తోత్ర తండ్రి. మాకు మంచి ఆరోగ్యం శక్తి బలం దయచే స్తోత్రాలు ప్రభా. నాయన ఏపీ క్యాపిటల్ పాస్టర్స్ ఫెలోషిప్ మీరు దీవించి ఆశీర్వదించి బలపరచ కృపతో నింపండి. jayanand గారు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా నాయన తను నాయన ప్రభా డ్యూటీ చేసుకుంటూ ప్రభా పరిచయం ఎక్కడ కూడా ప్రభా పాలు నాయన తండ్రి స్తోత్ర ప్రభా బలహీనుడు కాకుండా మరింతగా మీ సన్నిధిలో ముందు కొనసాగ మీ కృప చూపించారు తండ్రి. మీకు స్తోత్రాలు ప్రభా. కుమార్తెను కూడా దీవించండి, అద్భుతమైన స్వస్థ శక్తి బిడ్డకు దయచేసి మీకు వందన. మీ కృపతో నీకు సహాయం తరచు నాయన బలహీనరాలు ఉంటుండగా మీ నామంలో ముట్టని స్వస్థపరచండి. యేసు నామంలో అద్భుతమైన స్వస్థత కలుగునుగాక. మీ కృపతో నింపి మీరే మహిమ తెచ్చుకున్న స్తోత్రాలు తండ్రి. కుటుంబాన్ని బలప బలపరచండి, కుటుంబాన్ని కట్టండి, కుటుంబంలో నెమ్మది శాంతి సమాధానం తెచ్చింది తండ్రి. మీ స్తోత్ర ప్రభా. అలాగే నాయన స్వజన గారి జ్ఞాపకం చేసుకుని డెబ్బై రెండు నాయన మంగళవారాలు ప్రార్థన ఏర్పాటు చేసే తండ్రి మీ నామముల తండ్రి స్తోత్రాలు అవి చక్కగా ఫుల్ఫిల్ చేయబడటానికి కావాల్సిన కృప మీ దయచేయడానికి కావాల్సిన ధన సహాయం దయచేయండి తండ్రి స్తోత్రాలు. కుటుంబాన్ని కట్టండి, పరిచయం దీవించండి, మీ స్తోత్రాలు సహాయం చేయండి. ఇస్రాయల్ గారి జ్ఞాపకం చేసుకున్న మంచి ఆరోగ్య శక్తి బలాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తాం. మీకు వందనాలు. కృపతో నింపి సహాయం చేయండి. నాయన పాస్టర్ గారిని జ్ఞాపకం చేసుకోండి, అద్భుతమైన స్వస్థ మీ నామంలో కలుగునుగాక. పీటర్ గారిని జ్ఞాపకం చేసుకుని మీకు వందనాలు. దేవానాయన ప్రభా స్తోత్రం మీరే బలపరచలే మీ కుమారుడికి నాయన భారభరితమైన పరిచర్య ఉంది ప్రభా నాయన అనేక ప్రాంతాలకి నాయన ప్రభా విరామం లేకుండా తిరుగుతున్నాడు తండ్రి నాయన. దేవా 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 నాయన ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే కృపతో నీకు సహాయం చేయండి. ఆ రీతిగా ఇక్కడ ప్రభా మీరే వాడుకోమని ప్రార్థన చేస్తున్న ప్రభా నాయన తమ్ముడు సురేష్ జ్ఞాపకం చేసుకుని మంచి ఆరోగ్య శక్తి బలం తెచ్చి మీ కృప తోడుగా ఉంచండి. మీకు వందనాలు. దేవా సహాయం చేయండి, మహిమ తెచ్చుకోండి, మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని ప్రార్థిస్తాం. మీకు వందనా స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా ప్రభా నాయన మరి విజయధర గారి జ్ఞాపకం చేసుకుని మీకు వందనాలు. నాకు మంచి ఆరోగ్య శక్తి బాగా సహాయం చేయండి అయ్యా. ఆ షుగరు బిల్పు నాయన ప్రభా సమస్త కూడా కంట్రోల్ నార్మల్ వచ్చిన వాళ్ళు సహాయం చేయండి. అరికాలు నాయన సంపూర్ణ స్వస్థ మీ నామం దయచేసి స్తోత్రాలు అయ్యా. కుమార జ్ఞాపకం చేసుకో ప్రభా నాయన నవీన్ తేజాన్ని జ్ఞాపకం చేసుకుని మీ స్తోత్రాలు తండ్రి. మీరు బలపరచనే మంచి నాయన ఆరోగ్యం దయచేసి స్తోత్రాలు. కృపతో నీకు సహాయం చేయండి అయ్యా. బిడ్డల వివాహాల విషయంలో మీ కృప దయచేసి మీ స్తోత్రాలైనా కృష్ణ గారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మంచి ఆరోగ్యం శక్తి బలం దయచేసి స్తోత్రాలు తండ్రి. కుమార్తెను ప్రభా అల్లుడు మీరు జ్ఞాపకం చేసుకుని వారి మీ కృప మీ కాపుదల దయచేసి స్తోత్రం. మీ సన్నిధి కాంతి వారిద్దరిపై ఉదయింపజేసి మీరే మహిమ తెచ్చుకున్న స్తోత్రాలు ప్రభా. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోండి తండ్రి. మీకు స్తోత్రాలు ప్రభా. ఇంకా ప్రభా ఈ దినమునైనా రానటువంటి వారు కూడా మీరు బలపరచండి, సహాయం నడిపించండి. వారి.
నాయన ఫెలోషిప్ మీటింగ్ లో జయానంద గారి దగ్గర మాకు కొన్ని విషయాలు మేము మాట్లాడుకుని ప్రభు మార్పులు చేర్పులు చేసుకోవడానికి కృపను మీరు అనుగ్రహింపచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. స్తోత్రాలు. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోనమని మీ ప్రత్యేకమైనటువంటి దీవెన ఆశీర్వాదం దయచేయమని బల ప్రార్థన చేస్తూ అన్ని విషయాలు మీ కృప చూపి సహాయం నడిపించమని యేసు క్రీస్తు నామమున తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని దీవెన, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం సన్నిధి కూడి ఉన్న మనందరికీ సకల పరిశుద్ధులకు ఆయన చేయించి బిడ్డలకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you.